శ్రీమాత్రే నమః. జయ అఖిలాండేశ్వరి. చంద్రాద్రసూడాం విమలాం భుజాభ్యాం శూలాంకుశశాముఖీం వహంతీం సూరాగ్నిచంద్రీకృతదృష్టిపాతాం ధ్యాయే వృతబ్జే సతతం వరాహీం. అమ్మవారి యొక్క వారాహీదేవి దీక్ష నేడు 51వ రోజు. మా గురుదేవుల యొక్క ఆదేశానుసారం అమ్మవారి దీక్షని 6 నెలలు చేయటం జరుగుతుంది. ఈరోజు 51వ రోజు పూజ. మొదటి రోజు పెట్టాను వీడియో. ఈరోజు కూడా ఒకసారి 51 రోజుల తర్వాత మీకు ఒకసారి అమ్మవారి పూజ విధానం చూపిద్దామని ఏర్పాటు చేయడం జరిగింది. వారాహిదేవి అమ్మవారు ఉగ్రవారాహి అంటారు. అంటే అమ్మవారు ఎప్పుడు కూడాను ఉగ్రహంగా ఉంటుంది. వారాహి, ప్రత్యంగిర లాంటి ఉగ్రదేవతలను సాధ్యమైనంత వరకు గృహాల్లో పూజించకపోవటమే మంచిదని సద్గురువుల యొక్క అభిప్రాయం. ఒక స్వామీజీగా, ఒక పీఠాధిపతిగా మా గురుదేవుల యొక్క ఆదేశాలతో నేను యొక్క అమ్మవారి సాధన చేయడం జరుగుతుంది. కనుక ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు మీ యొక్క గృహాల్లో ఇలాంటి ఉగ్రదేవతల పూజ అనేది ఒక రకంగా మంచిది కాదని చెప్పాలి. కనుక ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోండి. కృష్ణవర్ణాతు వారాహి మహిషస్థా మహోదరి వరదా దండిని ఖడ్గం బిభ్రతి దక్షిణీకరే కేటపాత్రాభయాన్ వామే సూకారాస్యల సద్భుజ. అనగా శ్రీ వారాహిదేవి అమ్మవారు నల్లని కాంతితో వరాహ ముఖంతో మహిష వాహనం గలదై పెద్ద పొట్టతో 8 చేతులు కలిగి ఉంటుంది. ఓం వారాహి సర్వతో ఓం వారాహి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఓం పట్ స్వాహ. ఇది దుర్గాదేవి మంత్రం, అది వారాహిదేవి మంత్రం. అదేవిధంగా అమ్మవారి గాయత్రి మహిష వాహనాయ చ విద్మహే దండ హస్తాయ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఇది అమ్మవారి యొక్క గాయత్రి. ఈ యొక్క వారాహి దీక్ష చేసేటువంటి భక్తులు తప్పనిసరిగా భైరవుణ్ణి కూడాను సాధన చేయాలి. ముందుగా భైరవ సాధన చేసి తదుపరి వారాహి సాధనలోకి రావాలి. కానీ ఇది ఎలా చేయాలి అనే దాన్ని మాత్రం ఖచ్చితంగా గురుదేవుల యొక్క పర్యవేక్షణలోనే చేయాలి, గుర్తుపెట్టుకోండి. వారాహి పులిని వాహనంగా కలిగి, వారాహి ముఖం అనగా పంది ముఖం కలిగి 10 చేతులతో వారాహిదేవి మనకి దర్శనమిస్తూ ఉంటుంది. మంత్రం వచ్చేసి ఓం హ్రీం వారాహి హరి హోం. ఇది అమ్మవారి యొక్క మంత్రం. అమ్మవారి యొక్క ఆయుధాలు త్రిశూలం, ఖడ్గం. స్వామి అమ్మవారి యొక్క భర్త స్వామివారు వరాహ స్వామివారు.
అమ్మవారు గేదె, సింహం, పులి, గుర్రం ఇలా రకరకాల వాహనాలపై అమ్మవారు ముందుకు వెళ్తూ ఉంటారు. అదేవిధంగా వారాహి అమ్మవారిని సప్తమాతృకల్లో ఒక ఆమెగా, దశమహావిద్యల్లో ఒక ఆమెగా కొలుస్తారు. ఏమను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలవచ్చు అమ్మవారిని. కనుక అమ్మవారిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు అందరూ పూజిస్తారు. ఏమను ఆచారం పాటించే భక్తులు మాత్రం రాత్రిపూట మాత్రమే పూజ చేస్తారు తాంత్రిక పద్ధతుల్లో, గుర్తుపెట్టుకోండి. వారాహి అమ్మవారిని గురు ప్రమేయం లేకుండా మీరు ఖచ్చితంగా ఇంట్లో సాధనలు చేయొద్దు. శ్రీమాత్రే నమః. జై అఖిలాండేశ్వరి.